ఏనండి, మతి స్థిమితం లేనివాడు ఏమంటాడు? మతి స్థిమితం లేక ఉండవాడు తను పిచ్చి చేష్టలు చేస్తాడు. పని పని చేసి పని చేసేవాడిని చెడగొట్టాలని చూస్తాడు. రోడ్డున వెళ్తుంటే ఓ పచ్చడి ఆకుంటే గిల్లాలని చూస్తాడు, ఓ చెట్టు ఉంటే గిల్లేయాలని చూస్తాడు. మైండ్ సరిగ్గా లేనివాడు దానికి నీరు పోయాలని చూడడు, గిల్లాలని చూస్తాడు. అలా అలాంటి వ్యవహారం చేశాడు కాబట్టి అతనికి పదకొండు వచ్చినాయి. ఇప్పుడు చేసే మాటలు ఉన్నాయి చూసారా, మీ కంపెనీ పెడతానికి వెళ్ళలేదు, మీ కాలేజీ కడతానికి వెళ్ళలేదు, మీరేం చేస్తానికి వెళ్ళలేదు, ఈ పదకొండు కూడా రావు. ప్రజలు గమనిస్తున్నారు. తను పిచ్చి చేష్టలు చేస్తాడు. పని పని చేసి పని చేసేవాడిని చెడగొట్టాలని చూస్తాడు. రోడ్డున వెళ్తుంటే ఓ పచ్చడి ఆకుంటే గిల్లాలని చూస్తాడు, ఓ చెట్టు ఉంటే గిల్లేయాలని చూస్తాడు. మైండ్ సరిగ్గా లేనివాడు దానికి నీరు పోయాలని చూడడు, గిల్లాలని చూస్తాడు. అలా అలాంటి వ్యవహారం చేశాడు కాబట్టి అతనికి పదకొండు వచ్చినాయి. ఇప్పుడు చేసే మాటలు ఉన్నాయి చూసారా, మీ కంపెనీ పెడతానికి వెళ్ళలేదు, మీ కాలేజీ కడతానికి వెళ్ళలేదు, మీరేం చేస్తానికి వెళ్ళలేదు, ఈ పదకొండు కూడా రావు. ప్రజలు గమనిస్తున్నారు.
సార్ నమస్తే అండి. ఈ రోజున బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా వీళ్ళు ఎన్డీఏ కూడా మూడు పార్టీలు కలిసి ఉన్నాయి, కానీ మన రాష్ట్రానికి తీసుకొచ్చే బడ్జెట్ అసలు ఏమీ లేదు. మన రాష్ట్రాన్ని నాశనం చేయడానికి వీళ్ళందరూ కలిశారు, కానీ అసలు ఏమీ చేయలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మాత్రం కేంద్రం మెడలు వంచి మరీ మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు మొత్తం తీసుకొచ్చారని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఎప్పుడైతే కూటమి నాయకులు ముగ్గురు కలిశారో, కలిసి రాష్ట్రం అధికారంలోకి వచ్చిందో వాళ్ళ ఆవజీవాలు కుంగిపోయింది. ఈరోజు ఏదో ఒకటి బురద జల్లాలని మాట్లాడుతున్నాడు. ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు మేనిఫెస్టోలో ఏ అంశాలు అయితే పెట్టారో ఆ అంశాలన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. మరి ఆ రోజున తల్లికి వందనం అనేది నువ్వు ఆ గవర్నమెంట్లో ఒక్కొక్క పిల్లడికి పదమూడు వేలు పన్నెండు వేలు వేశారు, పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు వేశారు, రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్కి ఇచ్చారు. మొత్తానికి ఇస్తానని చెప్పి ఒక పిల్లడికి ఇచ్చారు. కానీ కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చెప్పింది. చెప్పిన ప్రకారం బ్రహ్మాండంగా నలుగురుండా ఐదుగురుండా ఆరుగురు పిల్లలు ఉండేళ్ళకి కూడా మరి అందరికి కూడా వేశారు. అలాగే స్కూల్ మెయింటెనెన్స్ కూడా వేశారు. నిన్న బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతా మీరు పన్నెండు పన్నెండు అంటున్నాడు. పన్నెండులో కాదు, వాళ్ళు వేసింది ఆ పన్నెండేళ్ళేను. కానీ ఆ రెండు వేల రూపాయలు ఆ పదమూడు వేలు ఆ రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్కి వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు కూడా స్కూల్ మెయింటెనెన్స్కి అలాగే వాళ్ళ ఫీజు వాళ్ళకి వేసి మిగతాది స్కూల్ మెయింటెనెన్స్కి వేశారు. దాన్ని కానీ ఒక వ్యక్తికే ఇచ్చారు మొత్తానికి ఇస్తానని. కానీ లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం ఆరుగురుండా ఐదుగురుండా నలుగురుండా అందరికీ కూడా బ్రహ్మాండంగా ఇచ్చారు. ఉచిత బస్సు విధానం పెట్టారు, ఉచిత గ్యాసు బండ విధానం పెట్టారు. మరి చాలా బ్రహ్మాండంగా రైతులకి పొలం నుంచి ధాన్యం రైస్ మిల్లుకి వెళ్ళిన మరొక నాలుగు గంటల్లోనే తిరిగి ఇంటికి వచ్చేపాటికి బ్యాంక్ అకౌంట్లో డబ్బు పడింది. సెంట్రల్ గవర్నమెంట్ బ్రహ్మాండంగా ఆశీర్వదిస్తుంది. రాజధాని అభివృద్ధి చేసే విషయంలో శరవేగంగా జరుగుతుంది. పోలవరం కట్టే విషయంలో శరవేగంగా జరుగుతుంది. ఒక పక్కన కేంద్రం బ్రహ్మాండంగా ఈ రాష్ట్రానికి ఆదుకుంటుంది. దానిలో భాగంగానే మరి ఆ రోజున మూడు వేల రూపాయలు పెన్షన్ అవుతానికి ఐదేళ్లు పట్టింది. దాన్ని నాలుగు వేలు చేసి అధికారంలోకి వచ్చిన మొదటి సంతకమే నాలుగు వేల రూపాయలు చేశారు. నాలుగు వేలు ఉండే వారికి ఆరు వేలు చేశారు. పూర్తిగా వంద పర్సెంట్ మంచంలో ఉండే వాళ్ళకి పదిహేను వేలు చేశారు. అది ఆ రోజు నుంచి కూడా ఈ రోజుకి ఇస్తున్నాం. ఆ మూడు వేలు ఇస్తానికి వాళ్ళు మూడు సార్లుగా పెంచి నానా తిప్పలు పడ్డాడు జగన్మోహన్ రెడ్డి. కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బ్రహ్మాండంగా మనకి ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం వాళ్ళు పూర్తి తోడ్పాట్లు, రోడ్లు వేసే విషయంలో కానివ్వండి, నేషనల్ హైవే వేసే విషయంలో కానీ, రైల్వే లైన్స్ కానివ్వండి, అన్నీ కూడా బ్రహ్మాండంగా మరి వాళ్ళ యొక్క కోఆపరేషన్తో బ్రహ్మాండంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ జరగబోయే మూడు సంవత్సరాల్లో వాళ్ళు చూస్తానికి కళ్ళు కూడా చాలు, అంత బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుద్ది.
సార్, మరి ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి విద్యా దీవెన కింద చదువుకునే పిల్లలకి ప్రతి ప్రతి సంవత్సరం కూడా జా మనీ వేస్తా అని చెప్పారు. మరి అలాంటిది వేయకుండా ఈ రోజున లోకేష్ గారు ఏదైతే పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేయడం ఫీజు రింబర్స్మెంట్ కింద ఎలా చూడొచ్చు అంటారు?
వేశారుగా. మరి ఆ రోజున మాటలతోనే చెప్పి సరిపెట్టి కాలేజీలన్నిటికి కూడా ఫీజు వేయకుండా ఆపేసి ఆ పిల్లలందరూ సర్టిఫికెట్లన్నీ అక్కడ ఆగి నానా గందరగోళమైన పరిస్థితుల్లో విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు బాధపడ్డారు. మరి ఈరోజు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఆ పాత బాకీలన్నీ కూడా మరి ఉన్నాయన్నీ కూడా మొత్తం కూడా రిలీజ్ చేసి వేసేసారు. అదొక్కటి చాలు వాళ్ళకి శాంపిలు. ఇవన్నీ కూడా ఏంటంటే ఏదో రకంగా ఏం చేయట్లేదు. ఈ కూటమి ఏర్పడినాక అంతా ఒకటిదని ఇక్కడ ఇలా మాట్లాడుతున్నాడు. నెలకొకసారి వెళ్ళి నరేంద్ర మోడీ గారు కాళ్ళు పట్టుకుంటున్నాడు. నన్ను కేసుల నుంచి రక్షించాయా, ఈ రాష్ట్రంలో నుంచి నన్ను ఎట్ట కూడా కాపాడు, ఈ నాలుగేళ్ళు కూడా కాపాడమని నరేంద్ర మోడీ గారి చుట్టూ వెళ్ళి కాళ్ళు పట్టు తిరుగు ప్రదక్షిణలు చేస్తున్నాడు. తను చేసిన తప్పులన్నీ కూడా ఒక్కొక్కటిగా ఉరి బిగుతున్నాయి. మరి తన బాబాయే సుబ్బారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు కల్తీ జరిగిన మాట వాస్తవం అని ఒప్పుకున్నాడు. రేపు జగన్మోహన్ రెడ్డి కూడా నేను ఈ పేక్ చేసినవన్నీ కూడా నిజమేనో, అవన్నీ కూడా వాస్తవేనో, నేను ఎన్ని చేశానని కూడా ఒప్పుకుంటాడు. తప్పనిసరిగా తప్పు చేసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అనే సమస్య లేదు, అందరూ కూడా దానికి శిక్షార్హులేను, తప్పకుండా వాళ్ళంతా కూడా అనుభవించి తీరుతారు.
సార్, మరి ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న టైంలో నిన్న గవర్నర్గా ప్రసంగం జరుగుతున్న టైంలో లో జగన్మోహన్ రెడ్డి తన పదకొండు మందిని తీసుకొచ్చాడు. మళ్ళీ వెను వెంటనే పదకొండు నిమిషాల తర్వాత వెళ్ళిపోయారు. మరి ఈ రోజున బొత్స సత్యనారాయణ గారు కూడా ప్రెస్ మీట్ అసెంబ్లీ దానిలో మాట్లాడుతూ ప్రతిదానికి వాకౌట్ చేస్తాను, వాకౌట్ చేస్తాను, వాకౌట్ చేస్తాను అంటా ఉన్నారు. మరి ఏంటి అసలు వైసీపీ నాయకులకి ప్రజల పట్ల ఎలాంటి గౌరవం ఉంది? అసలు ప్రతిదానికి అసెంబ్లీకి వెళ్ళి వాకౌట్ చేయటం లేదా బయటకు వచ్చేయటం ఏంటి?
అసలు ప్రజా సమస్యల మీద పనిచేస్తానికి వాళ్ళకి ఇష్టం లేదు కదండి. వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో ఏమి చేయలేదు. ఈ అభివృద్ధిని చూసి వారవలేకపోతున్నారు. వీళ్ళు చేసే అభివృద్ధి కానివ్వండి, వీళ్ళు చేసే సంక్షేమం కానివ్వండి, వీళ్ళు చేసే అన్ని రకాల అభివృద్ధుల్ని మేనిఫెస్టోలో ఉన్న ప్రకారం పనులు జరుగుతున్నాయి, అనుకున్నాయని కూడా జరుగుతుంటే వాటి గురించి చెప్తే వినటానికి ఇష్టపడతలేదు కదా. వాకౌట్ చేయకపోతే ఏం చేస్తారు? ఓ మంచి సలహా ఇస్తానికి వాళ్ళ దగ్గర ఏముంది? మేము పలానప్పుడు ఈ పని చేసామండి, మీరు ఎందుకు చేయలేదు అని అడుగుతానికి ఏమైనా చేస్తేగా. కాబట్టి వాళ్ళకి శరణ్యం వాకౌట్ ఒకటేను. వాళ్ళ పదకొండు మంది కూడా మళ్ళీ ఆ అవకాశాన్ని పూర్తిగా కోల్పోతానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు, అంతే.
అంటే మరి ఇంత జరుగుతున్నా సరే జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులంతా కూడా మళ్ళీ మేమే గెలుస్తాం, మామూలుగా ఉండదు వచ్చాక ఎవరైతే ఇప్పుడు అన్యాయంగా అరెస్టులు పెడతా ఉన్నారో వాళ్ళందరినీ చీల్చి చెండాడుతూ ఉంటా అన్నారు. మరి
అదేనండి, మతి స్థిమితం లేనివాడు ఏమంటాడు? మతి స్థిమితం లేక ఉండవాడు తను పిచ్చి చేష్టలు చేస్తాడు. పని పని చేసి పని చేసేవాడిని చెడగొట్టాలని చూస్తాడు. రోడ్డున వెళ్తుంటే ఓ పచ్చడి ఆకుంటే గిల్లాలని చూస్తాడు, ఓ చెట్టు ఉంటే గిల్లేయాలని చూస్తాడు. మైండ్ సరిగ్గా లేనివాడు దానికి నీరు పోయాలని చూడడు, గిల్లాలని చూస్తాడు. అలా అలాంటి వ్యవహారం చేశాడు కాబట్టి అతనికి పదకొండు వచ్చినాయి. ఇప్పుడు చేసే మాటలు ఉన్నాయి చూసారా, మీ కంపెనీ పెడతానికి వెళ్ళలేదు, మీ కాలేజీ కడతానికి వెళ్ళలేదు, మీరేం చేస్తానికి వెళ్ళలేదు, ఈ పదకొండు కూడా రావు. ప్రజలు గమనిస్తున్నారు. ఆ ఒకటితోనో రెండుతోనో సరిపెట్టుకుంటారు, అంతే. ఇదంతా రాష్ట్ర ప్రజానీకం చేసే పని, ఎవడం చేసేది కాదు, వాళ్ళకి వాళ్ళు చేసుకునే తిప్పలు ఇది. ఈ రోజుకైనా నేను అనుకుంటున్నాను, నేను నిన్న మొన్న అనుకున్నాను అసెంబ్లీకి వెళ్తున్నాడంటే, అయ్యా మా టైంలో ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామికి అన్యాయం చేశాం, మేము చేసింది తప్పు, మమ్మల్ని క్షమించయ్యా అని సభాముఖంగా ఒప్పుకుంటాడేమో జగన్మోహన్ రెడ్డి. ఆ భగవంతుడు కూడా క్షమిస్తాడు, రాష్ట్ర ప్రజానికం కూడా పెద్ద మనసుతో ఆలోచిస్తారు, చెప్తాడేమోనని నేను ఎదురు చూస్తున్నా టీవీ పెట్టుకుని. ఈయన ఏదో కార్డు పెట్టుకుని కేకలు పెట్టుకుని ఏం మాట్లాడుతున్నాడో మాట్లాడేది కూడా వినకుండా లగెత్తుకొచ్చేసాడు. నిన్న బొత్స సత్యనారాయణ గారు పెద్దల సభలో, ఎంత సీనియర్ నాయకుడండి ఆయన. ఆ అంబటి రాంబాబు గురించి ఎత్తుతేంటి, రాష్ట్ర దేశం అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడు, ఏదైనా మాట్లాడు. అంబటి రాంబాబు గురించి ఏం మాట్లాడతావు? తను చేసిన వేషాలకు నువ్వేం సమాధానం చెబుతావు? అమ్మలక్కలు బూతులు తిట్టేవాడితో నువ్వు దాని గురించి నువ్వు మాట్లాడతావేంటి? చెప్పింది వినకుండా పారిపోయి వచ్చేస్తావేంటి? తప్పండి. వాళ్ళంతా కూడా పైనుంచి కిందకి ఒకే క్లాసు. ఎప్పుడైతే తల్లిదండ్రులు ఎలా ఉంటారో బిడ్డలు అలా ఉంటారో, ఒక ఒక యజమాని ఎలా ఉంటాడో కిందవాడు కూడా అలాగే ఉంటారు. ఒక నాయకుడు పెద్దవాడు, వాడి యొక్క చెప్పు చేతల్లో నిన్నగా మొన్న తప్పు జరిగింది, జోగి రమేష్ ఇంటి మీదకి వెళ్ళారు, తప్పు తప్పే, వెళ్ళకూడదు, మాట్లాడాలి తప్ప ఇంటికి వెళ్ళకూడదు. ఏం చేశాడు చంద్రబాబు? ఎక్కడ ఉపేక్షించలేదే. ఎవరు వెళ్ళారో వాళ్ళందరి మీద కేసులు కట్టి లోపల పడేయండి, ఇది లా అండ్ ఆర్డర్ని చేతుల్లో తీసుకుంటే ఎవడైనా ఒకటే, నాకు ఏ పరిస్థితుల్లో లా అండ్ ఆర్డర్ చేతి తీసుకుంటానికి లేదని చెప్పాడు. నువ్వేం చేశావు? అదే జోగి రమేష్ చంద్రబాబు గారు ఇంటి మీదకి వెళ్తే ఏం చేశావు? అదే అవినాష్ తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద పంపిస్తే నువ్వేం చేశావు? అదే నీ కార్యకర్తలందరూ కలిసి పట్టాభి పట్టాభి గారి ఇంటికి వెళ్తే నువ్వేం చేశావు? ఒక్క రోజైనా లా అండ్ ఆర్డర్ మీ చేతుల్లో తీసుకోకూడదు, వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళకూడదు, పెళ్ళాం పిల్లల్ని భయభ్రాంతులు చేయకూడదు, వెళ్ళకూడదు నీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ నువ్వు చెప్పావా? ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మా అన్నయ్య చిన్నపాటి గాంధీ గారు కన్ను తీసుకెళ్ళిపోయారు, నువ్వు చెప్పలేదు, ఒక చిన్న స్టేట్మెంట్ ఇవ్వలేదే. కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఏ నాయకుడు కూడా మీరు చేసిన తప్పని. అది మీ విజ్ఞత. మరి అదే చంద్రబాబు గారు తప్పు చేస్తే క్షమించేది లేదు, ఆడు పార్టీ కాదు ఏమైనా సరే లా అండ్ ఆర్డర్ చేతుల్లో తీసుకుంటే డొక్క చించేస్తాను, అందరి మీద కేసులు కట్టి లోపల పడమని నలభై మంది మీద కేసులు కట్టి లోపల పడేశారు.
ఇది చాలా అంటారా సార్ నిజమైన నాయకుడు ఎవరో తెలుసుకోవడానికి?
అంతే, ఇంకెంతకన్నా ఏం కావాలి నిదర్శనం? ఇంతకన్నా ఏం కావాలి? నువ్వు జరిగినప్పుడు ఏం చేశావు?
మరి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తా అంటున్నారు కదా, సపోర్ట్ చేస్తారా మరి మరి సార్ ప్రజలు?
ప్రజలు చేస్తారండి, వాడి దగ్గర లక్షల కోట్లు ఉన్నాయి, ధనంతో తీసుకొచ్చి పెడతాడు. ఆ రోజు పెద్ద పెద్ద సభలు పెట్టాడు. ఆయన సభలు చూస్తే ఈ రాష్ట్రంలో ఎవడో అధికారంలో రాడు, అతనే వస్తాడు జగన్మోహన్ రెడ్డి అనుకున్నాం ఏంటి.
అవును.
కానీ జనం అలా లేరే, ప్రజలు అలా లేరుగా. కాబట్టి నీ నీ పాదయాత్రలు, నీ జనము, నీ పెయిడ్ నీ పెయిడ్ కార్యకర్తలు, నీ చుట్టూ తిరిగేవాళ్ళు ఉంటారు, చేసుకుంటావు. నీ పాదయాత్రను కూడా లోకేష్ బాబుని ఇబ్బంది పెట్టినట్టు మేము ఎక్కడ ఇబ్బంది పెట్టలేదే ఇప్పుడు వరకు నువ్వు చేసినట్టుని. లోకేష్ బాబు పాదయాత్ర చేయాలంటే ఎన్ని ఆంక్షలు పెట్టావు, ఎన్ని రకాలైన ఇబ్బందులు పెట్టావు, వాటన్నిటిని ఎదుర్గించి చేశాడు కదా, ప్రజలు కూడా ఆశీర్వదించారు కదా.